Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మడిసన్నాక కూసింత కళాపోషణ, ఎమ్మెల్యే అన్నాక కూసింత రిలాక్సేషన్, కూసింత అమ్యూజ్మెంట్ ఉండాలయ్యా. లేకపోతే రొటీన్ పొలిటికల్ టెంపరేచర్స్ తో దిమాగ్ ఖరాబ్ అయిపోద్ది, లైఫ్ అంతా కలాస్ అయిపోద్ది అని మొరపెట్టుకున్నారో ఏమో, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కోసం ఒక ఛాంపియన్స్ ట్రోఫీ లాంటిదే పెట్టేసింది కూటమి ప్రభుత్వం. అదిగో ఆట కూడా మొదలైనట్టుంది, మరి చూద్దామా?
చంద్రబాబు బ్యాట్ ఝులిపించి ఎన్నాళ్లైందో కదా. లోకేష్ గ్రౌండ్లో దిగితే దబిడి దిబిడేగా. Triple R off ground performance చూడతరమా? ఆట ఆగిందా, enjoyment Govinda. That's why this assembly daredevils. ఏపీలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కానీ జరుగుతున్నట్టే లేదు కదా. అసెంబ్లీ గ్రౌండ్ మీద కూటమి సింగిల్ హ్యాండ్ పర్ఫార్మెన్స్ చూపిస్తోంది కానీ అపోజిషన్ మొహం చాటేయడంతో బొత్తిగా ఎంటర్టైన్మెంట్ లేకుండా పోయింది ఆడియన్స్ కు. సంథింగ్ మిస్సింగ్ అని ఫీలర్ వచ్చి రాగానే కూటమి సర్కార్ మేలుకుంది. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఆటల పోటీల్ని ప్లాన్ చేసింది. పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మూడు రోజుల పాటు గేమ్సే గేమ్స్. మంగళవారం లాంఛనంగా మొదలైంది. ఇక బుధవారం నుంచి ఉంది అసలైన ఆట, సిస్సలైన మజా.
ఏదో ఆటల్లో పోటీగాళ్ళని కాదు, సరదాగా త్రీ డేస్ అన్ని అన్ని పార్టిసిపేట్ చేద్దాం. మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. సాంప్రదాయాన్ని కొనసాగించడం కోసం మీరు అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మన ఎమ్మెల్యేలు కూడా చాలామంది స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, నాకు తెలుసు. గణబాబు మన విశాఖపట్నం ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. వారు వాలీబాల్లో నేషనల్ టీంకి ఆడారు.
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ గ్రౌండ్స్ లో ఆటల పోటీలు ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగేలా ఏర్పాట్లన్నీ జరిగాయి. Cricket, shuttle badminton, tennis, table tennis, tennikoit, carroms, kabaddi, throwball, volleyball, tug of war, athletics ఇలా అన్ని రకాల ఆటల పోటీలు జరుగుతాయి. మహిళా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కోసం టగ్ ఆఫ్ వార్, వంద మీటర్ల పరుగు పందెం, shuttle, carroms, tennis, tennikoit, throwball, shot put లాంటి సాఫ్ట్ గేమ్స్ నిర్వహిస్తారు. ఎవరెవరికి ఏ ఏ ఆటల్లో ఆసక్తి ఉందో రండి, చెప్పండి, పేర్లు నమోదు చేసుకోండి అని రిజిస్ట్రేషన్ పుస్తకం తెరవగానే సభ్యులంతా పొలోమని క్యూ కట్టేశారు. మొత్తం నూట డెబ్బై మూడు మంది తమ తమ టాలెంట్ చూపించడానికి రెడీ అయ్యారు.
కాలేజీ లైఫ్ గుర్తొస్తుంది.
గతంలో దశాబ్ద కాలంగా జరగని పరిస్థితి. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు బడ్జెట్ తర్వాత గే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ ఎమ్మెల్యేలకి, శాసనమండలి సభ్యులకి పెట్టింది గతంలో సాంప్రదాయం. మళ్ళీ ఆ సాంప్రదాయాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, చొరవ తీసుకుని ఏర్పాటు చేసిన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఎమ్మెల్యేలందరి తరఫున, నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎలక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కానీ, మేము ఇక్కడి నుంచి వచ్చినప్పటి దగ్గర నుంచి కానీ చూస్తే ఎంత ఎంత ఆనందంగా ఉంటే ఇప్పుడు జరగలే. ఇక పైగా ఎంతమంది అందరం ఉత్సాహంగా ఉత్సాహంగా ఉంది. అప్పుడు గెలిచినప్పుడు అందరం ఒకసారిగా ఎంత ఉత్సాహపడ్డామో మళ్ళీ ఏదో ఒక ఎనర్జీ కనపడుతుంది ఇక్కడ అంతా.
సీఎం చంద్రబాబు తను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే బ్యాడ్మింటన్ పోటీల్లో పాల్గొనే ఛాన్స్ ఉంది. Deputy speaker Raghuramakrishnaraju shuttle, volleyball ఆడతారు. మంత్రి లోకేష్ క్రికెట్, వాలీబాల్, షటిల్, మరో మంత్రి Atchannaidu throwball, tug of war, cricket, volleyball, shuttle పోటీల్లో పేర్లిచ్చారు. క్యారమ్స్ లో మంచి ప్రావీణ్యమున్న పరిటాల సునీత, గౌరు చరితారెడ్డి, గౌతు శిరీష టైటిల్ ఫేవరెట్లుగా రంగంలోకి దిగబోతున్నారు. బ్యాడ్మింటన్, వాలీబాల్ కు ఇరవై ఐదు మంది ఆసక్తి చూపగా ముఖ్యంగా క్రికెట్ ఆడుతామంటూ ఏకంగా ముప్పై ఒక్క మంది ముందుకొచ్చారు. సో ఏపీ అసెంబ్లీ ఛాంపియన్షిప్ మహారంజుగా జరగబోతోందన్నమాట.
ఇరవయో తారీఖు సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్లో కూడా మన ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేయాలి.
హలో,
ఇష్టం మీకు ఏ టాలెంట్ అది, కిడ్స్ చేస్తారా, డైలాగ్ వేస్తారా, డ్యాన్స్ వేస్తారా, ఏకపాత్రాభినయం చేస్తారో.
లోగో ఇచ్చేదా? జనరల్ అయిపోయి మళ్ళీ ఇది అయిపోద్ది అనుకో, ఇక్కడ వాయిస్ వచ్చేసి కదా బయట వాయిస్.
మన చీఫ్ విప్ గారు ఏకపాత్రాభినయం చేస్తారు, మరి ఏం చేస్తారో చూడాలి రేపు.
రాజకీయ ఒత్తిడిని తగ్గించడం, సభ్యుల్లో స్నేహభావాన్ని పెంపొందించడం, ఇది ఈ పోటీల లక్ష్యం. విన్నర్స్ అందరికీ మార్చి ఇరవైన సీఎం చంద్రబాబు చేతుల మీదుగా బహుమతుల ప్రదానం జరుగుతుంది. ఇలా ఉంటే అసెంబ్లీ ఆవరణలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేతుల మీదుగా అరకు కాఫీ స్టాల్ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు, ఎమ్మెల్యేలు అరకు కాఫీ సిప్ చేసి ఆ తర్వాత గ్రూప్ ఫోటో దిగారు. ఫోటో ఆఫ్ the year అన్నమాట.